నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అరబ్ దేశాలలో అత్యంత ఖరీదైన నగరాలలో కువైట్ సిటీ రెండవ స్థానంలో నిలిచింది. వివరాల్లోకి వెళితే 2026లో నివాస అపార్ట్మెంట్లను కొనుగోలు చేయడంలో కువైట్ నగరం అత్యంత ఖరీదైన అరబ్ దేశాలలో, అరబ్ నగరాలలో రెండవ స్థానంలో ఉందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. నగర కేంద్రంలో, కువైట్ సిటీ నగర కేంద్రంలో చదరపు మీటరుకు 1633 దినార్ల ధరతో ప్రస్తుతం అయితే వ్యాపారం జరుగుతూ ఉంది. 2025తో పోలిస్తే ఇది 10.9% తగ్గుదల ఉందని చెప్పేసి, అలాగే మనం చూసుకుంటే 2025లో చదరపు మీటరు 1833 దినార్లుగా ఉండేదని చెప్పేసి, ప్రస్తుతం నగర కేంద్రం వెలుపల చదరపు మీటరు ధర 816.700 ఫిల్స్కు చేరుకుందని చెప్పేసి, ఇది మునుపటి సంవత్సరం 921 దినార్ల కంటే 11.3% తక్కువని చెప్పేసి, ప్రత్యేక రియల్ ఎస్టేట్ ధరల సూచిక ప్రకారం కువైట్ సిటీలోని కేంద్రంలో ఒక పడక గది సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ సగటు నెలవారీ అద్దె మనం చూసుకుంటే 258 దినార్లుగా ఉందని చెప్పేసి, కువైట్ సిటీ నగర కేంద్రం వెలుపల సగటు ఒక సింగిల్ బెడ్రూమ్ ఉన్న ఇల్లు మనం చూసుకుంటే 188 దినార్లుగా అయితే అద్దె ఉందని చెప్పేసి తెలపడం జరిగింది. అలాగే నగర కేంద్రంలో 3 బెడ్రూమ్లు ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాటు సగటు నెలవారీ అద్దె మనం చూసుకుంటే 560 దినార్లుగా ఉందని చెప్పేసి, అలాగే కువైట్ సిటీ బయట మనం చూసుకుంటే కానీ 405 దినార్లుగా ఉందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.